కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సుప్రీంకోర్టులో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకి ఊరట లభించింది. ముడా స్కామ్లో ఈడీ పిటిషన్ ని కొట్టేసింది సుప్రీంకోర్టు. సిద్ధరామయ్య ఆయన భార్య పార్వతికి ఈడీ సమన్లని క్వాష్ చేస్తూ తీర్పును వెల్లడించిన కర్ణాటక హైకోర్టు. అయితే హైకోర్టు తీర్పుని సుప్రీంకోర్టులో సవాల్ చేసింది ఈడీ. అయితే హైకోర్టు తీర్పుని సమర్థించింది సుప్రీంకోర్టు. ఈడీ తీర్పుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది సుప్రీంకోర్టు. రాజకీయాల కోసం ఈడీని వాడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. రాజకీయ పోరాటాలు బయట చేసుకోవాలంటుంది న్యాయస్థానం. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ముడా స్కామ్లో సిద్ధరామయ్య ఆయన భార్య పార్వతికి ఈడీ సమన్లని కొట్టేస్తూ కర్ణాటక హైకోర్టు ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టు సమర్థించింది. హైకోర్టు తీర్పుని సుప్రీంకోర్టులో సవాల్ చేసింది ఈడీ. అయితే హైకోర్టు తీర్పుని సమర్థించింది సుప్రీంకోర్టు. ఈడీ తీర్పుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది సుప్రీంకోర్టు. రాజకీయాల కోసం ఈడీని వాడుతున్నారంటూ వ్యాఖ్యానించింది. రాజకీయాలు కోర్టు బయట చేసుకోవాలని స్పష్టం చేసింది. సుప్రీం వ్యాఖ్యలపై అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు స్పందిస్తూ తాము పిటిషన్ ఉపసంహరించుకుంటామని పేర్కొన్నారు. ఆ తర్వాత కోర్టు పిటిషన్ ని తిరస్కరించింది. High court single bench judge తీసుకున్న నిర్ణయంలో ఎటువంటి లోపం లేదని పేర్కొంది. మైసూరులోని కెసరే గ్రామంలో సిద్ధరామయ్య సతీమణికి 3 ఎకరాల భూమి ఉంది. దానిని ఆమె సోదరుడు ఆమెకు కానుకగా ఇచ్చారు. అయితే అభివృద్ధి పనుల్లో భాగంగా ముడా దానిని స్వాధీనం చేసుకుంది. దానికి బదులుగా 2021లో విజయనగర ప్రాంతంలో 38,283 చదరపు అడుగుల ప్లాట్ ని కేటాయించింది. కెసరేలోని ల్యాండ్తో పోలిస్తే విజయనగరంలో భూమి మార్కెట్ ధర చాలా ఎక్కువగా ఉంది. అదే వివాదానికి కేంద్ర బిందువైంది. ఈ వివాదం కారణంగా పార్వతి తనకు కేటాయించిన భూమిని సరెండర్ చేశారు. ఈ క్రమంలో పార్వతికి ఈడీ జారీ చేసిన సమన్ను high court single bench judge M Nagaprasanna quash చేశారు.